దేశ సరిహద్దుల్లో మొట్టమొదటి సౌరశక్తి గ్రామంగా గుజరాత్లోని మసాలి అవతరించింది. గ్రామ అవసరాలకు సరిపడా విద్యుత్తును సోలార్ ప్యానెళ్ల ద్వారా పొందుతూ దేశంలోని మిగిలిన గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది. కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా సుమారు 200 ఇళ్ల పైకప్పులపై సోలార్ ప్యానెళ్లను గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్నారు. తమకు కావాల్సిన విద్యుత్తును ఉత్పత్తి చేసుకుంటూ డబ్బును ఆదా చేసుకుంటున్నారు.
గుజరాత్ బనాస్కంఠా జిల్లాలోని మసాలి గ్రామం దేశ సరిహద్దుల్లోని మొట్టమొదటి సౌరశక్తి గ్రామంగా అవతరించింది. పాకిస్తాన్ సరిహద్దుకు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న మసాలి గ్రామ ప్రజలు తమ విద్యుత్ అవసరాలను పూర్తిగా సౌరశక్తి ద్వారా తీర్చుకుంటున్నారు. 1.16 కోట్ల రూపాయల వ్యయంతో సుమారు 200 ఇళ్ల పైకప్పులపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆ గ్రామస్తులు విద్యుత్ అవసరాలు తీర్చుకుంటున్నారు. దీని ద్వారా సుమారు 800 మంది లబ్ధి పొందుతున్నట్లు స్థానికులు చెప్పారు. సోలార్ ప్యానెళ్ల సాయంతో బోర్లను వినియోగిస్తున్నామని, విద్యుత్ కోసం ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా పంట పండించుకున్నట్లు స్థానిక రైతులు తెలిపారు. గతంలో కరెంటు బిల్లులు భారీగా కట్టేవాళ్లమని, ప్రస్తుతం ఆ బాధ తప్పిందని మసాలి గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. కరెంటు బిల్లు కట్టకపోవడంతో ఆ డబ్బు కొద్ది కొద్దిగా ఆదా అవుతోందని తెలిపారు. ప్రధానమంత్రి ఉచిత విద్యుత్ పథకం కింద గుజరాత్లోని పలు గ్రామాల్లో సోలార్ ప్యానెళ్లను అధికారులు ఏర్పాటు చేశారు. సరిహద్దు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా వావ్, సుయీగాం తాలూకాలోని 17 గ్రామాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నాయి. వాటి సహాయంతో ఆయా గ్రామస్తులు తమ అవసరాలకు సరిపడా విద్యుత్తును నిరంతరం పొందుతున్నారు. ప్రధానమంత్రి ఉచిత విద్యుత్ పథకం ద్వారా 2027 నాటికి సుమారు కోటి ఇళ్లపై సోలార్ ప్యానెళ్లను అమర్చాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఫలితంగా ఈ కార్యక్రమం ప్రపంచంలో అతిపెద్ద రూఫ్ టాప్ సోలార్ పథకంగా నిలిచింది.